నమస్తే, welcome to వస్త్రమ్స్. మా Guntur Vaishnavi complex, shop number seventeen పదిహేడు వస్త్రమ్స్ అండి. సో డైలీ కూడా అప్డేట్ మోడల్స్ అనేది వస్త్రమ్స్ లో రావటం జరుగుతూనే ఉంటుంది. సో రీసెల్లర్స్ కి మేము వీడియో పెట్టినా పెట్టకపోయినా వీడియో కాల్ సపోర్ట్ అనేది ఉంటుంది. వస్త్రమ్స్ ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అందులో కూడా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇవాళ cotton collection and catalogue collection చాలా వెరైటీస్ పెడుతున్నాం తులసి. సో కాటన్ లో చాలా ప్రీమియం క్వాలిటీలో మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ చాలా అంటే చాలా బాగుంది.
హ్మ్.
ఇందులో నైన్ కలర్ చార్ట్ వచ్చేసాయి, హెవీ క్వాలిటీ. ఇది hundred percent pure cotton. So cotton మీద ఇలా మీకు వర్క్ వస్తుంది.
Okay. హ్మ్.
శారీ ఒకటి మనం పిక్ చూపిద్దాము ఎలా వస్తుంది అనేది. ఇది complete Bombay cotton, Bombay cotton with blouse అండి.
Okay okay. Completely Bombay cotton. హ్మ్.
నెరవ కూడా చాలా బాగా వస్తుంది.
ఓకే ఓకే.
శారీ దగ్గరికి చూపిస్తే అది వాళ్ళకి థ్రెడ్ వర్క్ అనేది తెలియాలి.
ఇది థ్రెడ్ వర్క్.
ఆ ఓకేనా?
ఎస్.
మళ్ళీ ఈ బార్డర్ మొత్తం కూడా చాలా నీట్ గా
Yes yes. మొత్తం కూడా హ్యాండ్ మేడ్ థ్రెడ్ వర్క్ అనమాట. ఓకే వదినా.
ప్యూర్ కాటన్ గమనించండి.
ఆ,
ఆ చాలా వాటికి లోపల ప్లెయిన్ వస్తుంది, అలా కాదు ఇది లోపల మొత్తం వచ్చింది, గమనించండి.
ఆ. ఓకే ఓకే.
ఆ తర్వాత బ్లౌజ్ కూడా చూద్దాం.
ఇదిగో క్యాటలాగ్ చూస్తే మీకు అర్థమైద్ది.
ఆ
శారీ మొత్తానికి కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది.
కొన్ని ఏంటంటే ఊరికే ఫ్రంట్ వరకు ప్యాచ్ వర్క్ అంటే ఏంటంటే ఊరికే ఫ్రంట్ వరకు ఉంటాయి, అలా కాకుండా ఇది మొత్తం కూడా వస్తుంది.
ఉమ్. ఓకే. ఉమ్.
అండ్ ఒక్కసారి బ్లౌజ్ కూడా చూపిద్దాం.
ఒకసారి బ్లౌజ్ కూడా చూసేద్దాము. సో ఇదంతా కూడా పళ్ళు కదా, ఇలా వచ్చేసింది.
ఆ పళ్ళు కాదు, ఇది పళ్ళు.
ఇది పళ్ళు.
ఆ శారీ మొత్తం అదే చూద్దాం.
బ్లౌజ్ అటాచ్డా? బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కడ కనిపిస్తుంది ప్లెయిన్ ఇచ్చాడు. ఇదే ఉంది నా బ్లౌజ్, ఇదే బ్లౌజ్.
ఆ ఓకే, ప్లెయిన్ బ్లౌజా?
ఇదే బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే క్యాటలాగ్ లో చూసాం కదా, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
శారీ మొత్తం ఇలా,
ఇది మొత్తం శారీ.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
సో వీటిలో మనకి కలర్స్ అనేది ఒకసారి లుక్ చేద్దాము.
కలర్ చార్ట్ వచ్చింది, చాలా బాగుంది. క్లాత్ క్వాలిటీ
బృందా కాటన్ శారీసా? ఓకే, క్వాలిటీ బాగుంది.
ఎలా ఉంది? క్వాలిటీ
అలానే మనకి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి.
కలర్స్ కూడా భలే బాగున్నాయి.
ఓకే ఓకే.
సో మంచి బచ్చల పండు కలర్, దీని కలర్ కి అంటే ఇది ఫ్లోరల్ మ్యాచింగ్ డిజైన్ కూడా చూడు, అది వచ్చి లోటస్ డిజైన్.
బచ్చల పండు. అవును. ఉమ్.
ఓకేనా?
ఈ డిజైన్ లోటస్.
ఆ లోటస్, ఈ లోటస్ లో ఇది కొంచెం బడ్ లాగా మొగ్గలాగా ఉంది చూడు.
ఉమ్. ఓకే ఓకే.
అండ్ ఇది వచ్చేసి గులాబీ డిజైన్.
గులాబ్ పువ్వు డిజైన్.
అండ్ దీని కింద లీఫ్ డిజైన్ కూడా చూడు డిఫరెన్స్, దాని కింద లీఫ్ డిఫరెన్స్ చూడు, అది చూడు కింద స్టెమ్ ఎలా ఉంది.
ఎస్. ఇది అవును.
ఒక్క దానికి ఒకటి సంబంధం లేకుండా ఫ్లవర్ మ్యాచింగ్ కానీ ఫ్లవర్ డిజైనింగ్ కానీ చాలా స్పెషల్ గా ఉంది.
ఉమ్. అవునవును, చాలా బాగుంది.
సో అది కూడా చూడు, అన్ని కూడా ఇదిగో ఇది కూడా చూడు కదా.
ఓకే, సో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఉమ్.
సో డిఫరెంట్ గా ఉంది. మళ్ళీ బార్డర్ డిజైన్ కూడా డిఫరెంట్ గా ఉంది.
అవును, అంటే మనకి పైన శారీ డిజైన్ మారిపోతున్నప్పుడు ఇంకా బార్డర్ కూడా మారిపోయిద్ది అనమాట.
ఆ మారిపోతుంది, అందుకని ప్రతిదీ నువ్వు తీయాల్సిందే.
యాసిస్గా. సో దీనికి ఇది వచ్చేసరికి స్టెమ్ డిజైన్ లాగా ఇచ్చారు. ఇది మామిడి పిందెల డిజైన్. ఇది వచ్చేసరికి మనకి లీఫీ డిజైన్ లాగా అనమాట.
త్రీ లీఫ్.
ఇది వచ్చేసరికి మనకి స్టార్టింగ్ డిజైన్ ఇచ్చారు. చాలా వేరియేషన్ ఉంది ప్రతి శారీలో కూడాను. కలర్ చార్ట్ కూడా డార్క్ కలర్ చార్ట్ ఇచ్చారు. ఇప్పుడు మనకి ఇవి ఒక బాక్స్ కి ఎన్ని పీసెస్ వస్తాయి ఇవి?
ఇవి యాక్చువల్ గా టెన్ పీసెస్ వస్తాయి.
Ten pieces.
ఇది కనకాంబరం కలరే సెకండ్ కలర్ గా కూడా వచ్చింది, అందుకే నేను నైన్ Colours వరకు పెట్టాను.
Okay okay. And open pick కూడా మనం చేసాము.
ఓపెన్ పిక్ చేసాం కదా.
ఓకే.
ఇప్పుడు బచ్చల పండు కలర్ అండ్ కనకాంబరం కలర్, సీ గ్రీన్, అది కూడా మెహందీ గ్రీన్ అండ్ మంచి రత్నావళి colour, good green colour, snuff maroon and grey colour.
ఎస్. అవును, రత్నావళి colour. yes. Price?
Grey colour కూడా ఫ్లవర్ చూడు ఎంత ముద్ద పువ్వు, చాలా బాగుంది కదా.
అవును, ముద్ద పువ్వు. అవును, అంటే ఇక్కడే చిన్న చిన్న వేరియేషన్ ఉంది. ఇది మనకి వచ్చేసరికి గులాబ్ పువ్వు విచ్చుకున్నట్టు అలా మనకు వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంది.
అవును, అలా వచ్చింది.
ప్రైస్ ఎలా పడుతుంది?
ఇది వచ్చేసి ప్రైస్ నైన్ ఫిఫ్టీది, కేవలం ఆరు వందల తొంభై రూపాయలు, సిక్స్ నైన్.
Six ninety. Okay
మళ్ళీ సెట్ వైజ్ తీసుకునే రీసెల్లర్స్ కి వేరే ప్రైస్ ఉంటుంది, వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి.
ఓకే వదిన.
మళ్ళీ గుర్తుంచుకోండి, ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ బాంబే కాటన్ అండి. దయచేసి రేట్స్ టూ మచ్ అనేది పెట్టద్దు, చాలా చాలా రీజనబుల్ రేట్స్. ఆ తర్వాత ఫ్రంట్ వర్కే కాకుండా లోపల కూడా థ్రెడ్ వర్క్ ఉంది అండ్ బార్డర్ కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఓకే ఓకే అన్న.
సో హెవీ క్వాలిటీ, ఆరు వందల తొంభై రూపాయలు. Next item colourful gold bar gold bar అనే డిజైన్ తోటి కాటన్ శారీస్. సో ఇందులో టెన్ కలర్ చార్ట్ ఎలా ఉన్నాయి తులసి?
ఓకే, రంగులు రంగులుగా ఉన్నాయి, హోలీ రంగు రంగులు.
చాలా బాగున్నాయి, రిచ్ గా ఉన్నాయి కదా. ఇందులో మంచి లైట్ సపోటా brown colour and maroon colour కి కూడా pink colour combination, sea green కి ఎల్లో అండ్ వైలెట్ కి Turkish blue, brick brick orange, దానికి కూడా మస్టర్డ్ ఎల్లో, పచ్చి మామిడికాయ రా మ్యాంగో కి కూడా fluorescent green and grey blue mix colour, దానికి కూడా methi yellow and good red orange, దానికి కూడా మేతి ఎల్లో, వైన్ కి పింక్ కలర్ అండ్ స్నఫ్ కి కూడా mustard yellow.
brick ఆరెంజ్కి mustard yellow, fluorescent green, orange. అవును, yes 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 yes.
so ఒకటి ఓపెన్ చేద్దామా?
ఇవన్నీ కూడా మనము శారీ అనేది క్వాలిటీ మీరు వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది.
ఒకటి పిక్ చూపిస్తాను. చాలా క్వాలిటీగా ఉంటుంది, original quality, hundred percent cotton, చాలా కలర్ఫుల్ గా పల్లో వస్తుంది, బార్డర్ వస్తుంది. ఒక్కటి ఓపెన్ చేస్తే అర్థమవుతుంది.
తప్పకుండా.
చాలా బాగుంది,
So gold bar with sari with blouse.
Kantha work లాగా వచ్చింది బార్డర్ అండ్ శారీ చాలా బాగుంది.
చాలా హై క్లాస్గా ఉంది శారీ అనేది.
శారీ మొత్తం కూడా ఆ గోల్డ్ బార్ డిజైన్ వచ్చింది.
ఓకే, పళ్ళు చూద్దాం.
అండ్ ఇప్పుడు మనం పళ్ళు పార్ట్,
ఓకే
ఓకేనా, కాంతా వర్క్ డిజైన్ లాగా వచ్చింది.
ఓకే ఓకే.
ఏదైతే బార్డర్ లో వచ్చిందో ఆ డాటెడ్ డిజైన్ పళ్ళునే వచ్చింది.
అవును, పళ్ళునే వచ్చింది. అండ్ క్యాటలాగ్ పీస్ ఒకసారి చూడండి.
అండ్ బ్లౌజ్ పార్ట్ కి వెళ్ళిపోదాం ఇప్పుడు.
ఓకే, అండ్ శారీ మొత్తం కూడా మనకి చాలా డార్క్ కలర్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి
బా శారీ ఏ క్వాలిటీతో వచ్చిందో బ్లౌజ్ కూడా అదే క్వాలిటీ తోటి గోల్డ్ బార్ బుట్టీస్ వచ్చాయి and rich border.
బ్లౌజ్ కూడా అదే క్వాలిటీ వచ్చింది. Okay, so price
దీని ప్రైస్ వచ్చేటప్పటికి సెవెన్ ఫిఫ్టీది ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ.
ఐదు వందల యాభై రూపాయలు.
అండ్ సెట్ వైజ్ వాళ్ళు కాంటాక్ట్ చేయండి.
Okay, next item.
So వస్త్రమ్స్ లో కాటన్ కలెక్షన్ లో చాలా అంటే చాలా కొత్తదనము. తులసి, ఎలా ఉన్నాయి ఒక్కసారి కెమెరా దించు.
సో కెమెరా దించి లుక్ వేసేద్దాము. సో ఐటమ్ మాత్రం కలకలలాడుతుంది స్టోన్స్ తో.
అద్- అదిరిపోతున్నాయి అసలు ఆ కలర్స్ కానీ ఆ మ్యాచింగ్ కానీ స్టోన్స్ థ్రెడ్ వర్క్ తో.
అవును అవును ఇవి కాటనా? అబ్బా, కాటన్ లో కూడా ఇలా ఉంటాయా? ఏంటి designs?
Hundred percent hundred percent pure cotton ఏనండి. అయితే ఆ తులసి ఏమంటుందంటే, ఏంటిదినా మీరు పట్టులోనే కాక కాటన్ లో కూడా ఇట్లాంటి వెరైటీ తెస్తారా?
అంతే కదా. ఆ ఇప్పుడు పట్టు అంటే అసలు అసలు ల్యాండ్ మార్క్.
వస్త్రంకి ఇంకా చెప్పేదే లేదు, ల్యాండ్ మార్క్.
అవును.
పట్టులో డిఫరెంట్ కలెక్షన్ వచ్చేసిందండి. అయితే ఈవెన్ కాటన్స్ లో కూడా ఏ మాత్రం తగ్గకుండా మార్కెట్ తో కలవనటువంటి ఐటమ్, పార్టీ వేర్ గా కట్టుకునే లాంటి కాటన్ శారీస్, అవునా కాదా?
ఆ సో అంటే ఇప్పుడు మనకి three sixty five days cottons వాడే వాళ్ళు ఉంటారు.
సో అవును,
సో వాళ్ళకేంటంటే ఇలా పట్టు లాంటి లుక్ కావాలి, ఫ్యాన్సీ లుక్ కావాలి, వర్క్ కావాలి అని కోరుకునే వాళ్ళకి
మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ క్వాలిటీనే ఉండాలి అనే వాళ్ళకి సాటిస్ఫై చేసే ఐటమే ఈ కాటన్ లో థ్రెడ్ అండ్ స్టోన్ కలెక్షన్.
కాటనే. అవును, వాళ్ళ కోసమే బాగా థింక్ చేసి ఇలాంటి సృష్టించేశారనమాట.
So అంతే. సో ఇందులో మంచి బ్రిక్ ఆరెంజ్ ఎలా ఉంది, దానికి మంచి బిస్కెట్ కలర్ బార్డర్ లాగా వచ్చింది.
భలే ఉంది కదా. బా నెక్స్ట్ కలర్ చూడు, కాటనే.
అండ్ ప్రతిది మొత్తం కాటనే, ఓకేనా? తర్వాత సీ గ్రీన్ కలర్, తర్వాత బుట్టి డిజైన్ కూడా మారింది తులసి, ఇది కూడా గమనించు.
అవునవును, బుట్టి మారింది.
దీనికి వచ్చేటప్పటికి ఆ రౌండ్ షేప్ లో వచ్చాయి. సో దగ్గరికి తీయి, ఇదిగో.
చాలా చాలా అంటే మనకి ఏ డిజైన్కి ఆ డిజైన్ లాగా, అంటే క్యాట్లాగ్ పీస్ ప్రతిది కూడా మనకి ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది.
అంతే, ఒకదానితో ఒకటి సంబంధం. నెక్స్ట్ సీ గ్రీన్ మీద ఫ్లవర్ బుట్టి చూడు ఎలా వచ్చింది, చాలా బాగున్నాయి.
భలే ఉంది కదా. చాలా బాగుంది. అవును, చాలా చాలా బాగుంది.
And next one yellow colour, ఆ గోల్డెన్ ఎల్లో ఎల్లో కూడా చాలా బాగుంది కదా.
yellow colour blouse ఎలా ఇచ్చారో దీనికి. చాలా బాగుంది. దాన్ని గోల్డెన్ ఎల్లో కూడా అసలు ఈ కలర్ చూస్ చేసుకున్నారంటే ఇంకా హై క్లాస్ ఉంది.
బ్లౌజ్ పార్ట్ కూడా వెళ్దాం.
సో కుదిరి చూడు, కింద చూడు అసలు.
అదే నేను చెప్తున్నా, ఫినిషింగ్ చాలా నీట్ గా ఫ్యాక్టరీ ఫినిషింగ్ కదా, భలే బాగుంది.
బా ఎస్, చాలా బాగా ఇచ్చారు.
ఒక్కటి ఓపెన్ చేద్దామా?
సూపర్ సూపర్. బాబా blouse blouse quality అదిరింది.
బా super blouse quality అద్దరిపోయిందండి.
అవును,
సో మళ్ళీ ఆ చాలా బాగుంది.
సో స్ట్రాంగ్ ఉంది అసలు కాటన్.
అదే కాకుండా మళ్ళీ ఓన్లీ ఫ్రంట్ వరకు కాదు, చూడు నీ పార్ట్ కన్నా పైకి దాకా వచ్చింది వర్క్, అది కూడా గమనించు.
అవును వచ్చింది. ఇదిగో ఇదిగోండి ఇదిగోండి.
మామూలుగా వర్క్ సారీస్ అంటే ఏంటంటే ఆ టూ స్టెప్స్ వరకే వస్తాయి, ఆ వరకే వస్తాయి.
ఎస్, ఇక్కడ అంటే కుచ్చుళ్ళు దాకా
ఇది థర్డ్ స్టెప్ అంటే హాఫ్ బార్డర్ వరకు కూడా వచ్చేసింది.
బార్డర్ అంటే ఇక్కడ మనకి ఇంకా కుచ్చులు పై దాకా.
ఆ తర్వాత బ్లౌజ్ లో వచ్చిన డిజైన్ మ్యాచింగ్ కింద బార్డర్ లో కూడా వచ్చింది.
ఎస్ ఎస్, చాలా బాగా ఇచ్చాడు.
చాలా బాగుంది,
చూడు ఆలోచన ఎంత బాగుంది అసలు, సూపర్ ఉంది అసలు.
క్రియేటివిటీ సూపర్.
So cottons is the super best cottons లా ఉన్నాయి ఇవి మాత్రం అసలు.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చి అది కూడా పల్లపొడి పింక్ మీద కొంచెం ఉల్లిపట్టు మిక్స్ కలర్, చాలా బాగుంది.
ఉల్లిపట్టు మిక్స్ కలర్. అండ్ ఇది మనం ఫస్ట్ చూసేసామండి.
అండ్ బా ఇది ఆ పిస్తా గోవా గ్రీన్ మిక్స్ కలర్, చాలా రేర్ కలర్, భలే ఉన్నది.
ఇది వచ్చరికి పిస్తా గ్రీన్. బా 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 చాలా బాగుంది. బా lavender onion pink super.
అండ్ అది కూడా అవును చాలా బాగుంది.
ఎలి ఇదిగోండి థ్రెడ్ ఇది.
కోవా జ్యూస్ కలర్ తులసి, ఇది exact pomegranate juice colour. And next one కూడా grey colour. And last one వచ్చేసి Horlicks colour, kaju kaju Horlicks mix.
Okay, Horlicks colour. Yes, మీకు Sari back side చూస్తే మాత్రం అసలు గుచ్చుకోకుండా మెత్తగా ఉందండి.
Finishing అదిరిపోయింది, చాలా బాగుంది. అందుకే చెప్తున్నాను hundred percent cotton party wear, complete party wear అంతే.
Yes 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 ఇవన్నీ కూడా మనకి బాక్స్ ఐటమ్ అండి.
ఎంత రిచ్ గా ఉంటుందంటే కట్టుకుంటే.
మీకు ప్రతిదీ కూడా ఈ విధంగా బాక్స్ ఐటమే వస్తుంది అనమాట.
ఆ బాక్స్ ఐటమ్ లో ఇదిగో ప్రతిదీ కూడా పిక్, ఇందులో ఇది కూడా పిక్ చూపిద్దామా, ఇంకో కలర్ కూడా ఇదిగో చూ ప్రతిదానికి గ్రీన్ కూడా ఎంత బాగుంది.
ఇదిగో ఇదిగో ఇంకో కలర్ చూపిద్దాం. ఇది గ్రీన్ చూద్దాం మనము, లక్స్ గ్రీన్. సో ప్రైస్ ఎలా పడుతుంది ఇది?
ఇది వచ్చేసి మనకి ప్రైస్ థర్టీన్ ఫిఫ్టీది, only eight ninety.
Eight ninety, ఎనిమిది తొంభై. అవును, బొటిక్ డిజైన్.
కాటన్ లో బొటిక్ డిజైనర్, కరెక్ట్.
మేము ఇంతకు మించి చెప్పేసాం తెలుసా, అసలు ఇంత మించి మన క్వాలిటీ కానీ అని తక్కువే.
ఎంత చెప్పినా తక్కువే దీని గురించి అయితే.
అవును,
దీన్ని ఇష్టపడని వారు ఉండరు అంతే, ఇంకా అంత బాగుంది, అంత ఎక్సలెంట్ గా ఉంది.
ఓకే.
సో ఇవన్నీ కూడా party wear cotton boutique style పదమూడు వందల యాభై రూపాయలది. కేవలం అంటే కేవలం మన వస్త్రంస్ లో eight ninety. And set wise తీసుకునే వాళ్ళు కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఏంటి ఇంత సన్న వర్క్, మళ్ళీ దాని మీద కూడా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్. బాబా బాబా సూపర్ సూపర్ కలెక్షన్ వచ్చేసాయి. అందుకే వస్త్రంస్ కి పరిగెత్తుకొచ్చేస్తున్నారు తులసి, ఆగలేరు. ఇలాంటి ఐటమ్ హోల్సేల్ ప్రైసెస్ కి దొరుకుతుంటే షోరూముల్లో సైతం దొరకనటువంటి ఐటమ్ వస్త్రంస్ లో దొరుకుతుంది.
వా
అది మటుకి పక్క. చాలా మంది వచ్చిన వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు. ఇంకా వస్త్రంస్ ఐటమ్ అంటే ఇంకా చెప్పక్కర్లేదండి. జల్లెడ పట్టి ఎక్కడి నుంచి తెస్తారండి అసలు. కామెంట్స్ లో కూడా అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగున్నాయి, ఎక్కడి నుంచి తెస్తారక్క అని అలా పెడుతున్నారు. సో కాటన్స్ లో ఎంత బాగున్నాయి అంటే అసలు వారే వా. చూడండి శాండిల్ కలర్, ఇది కూడా గోవా గ్రీన్ కలర్, ఇది కూడా పింక్లు తులసి. ఇది అటు క్యాండీ క్రష్ పింక్ కాదు, అసలు ఎలా వర్ణించాలి.
ఒకలాంటి అంటే మనకి కనకాంబరము స్నఫ్ అలా.
ఆ కరెక్ట్, కనకాంబరం పింక్ అంతే అంతే, ఇంకా దానికి మించి చెప్పలేదు.
కనకాంబరం. అది వచ్చరికి హార్లిక్స్ కలర్.
కాజు Horlicks colour, బా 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 తినేయాలనిపిస్తుంది.
yes బాబా భలే ఉంది. ఉల్లి పొట్టు కలర్ కలర్
ఉల్లిపట్టు కలర్. ఇది అటు ఆరెంజ్ కాదు, కనకాంబరం కాదు,
సాఫ్రాన్ కలర్, సాఫ్రాన్ కలర్ లా ఉంది.
ఆ లాగా వచ్చింది, చాలా బాగుంది.
అవును, ఎల్లో.
అండ్ ఎల్లో, ఎల్లో కూడా మంచి పైనాపిల్ లో డార్క్ అండ్ డార్క్ ఎల్లో.
బా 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 వర్క్ చాలా బాగుంది వదినా.
ఆ చాలా బాగుంది. ఒకటి ఓపెన్ చేద్దాం, అది కలర్స్ చూపించేసాక చేద్దాం.
వర్క్ భలే ఉంది కదా అసలు. అవును, ఈ కలర్ చూపించా పింక్.
ఆగలేకపోయేలానే ఉన్నాయి. కాటన్ లవర్స్ అసలు పరిగెత్తుకుంటూ వచ్చేయండి వస్త్రంస్ కి. మీకు ప్లెంటీ ఆఫ్ మోడల్స్ అండి, అసలు ఎన్ని మోడల్స్ వచ్చేసాయో. సో కలెక్షన్ అదిరిపోతుంది.
ఎస్ ఎస్ బాబా బా ఇది పళ్ళు వర్క్, కానీ ఇక్కడ ఎక్కడ అంతా కూడా థ్రెడ్ వర్క్.
సో ఇది వర్క్, పళ్ళుకి వర్క్ చాలా బాగుంది, చాలా రిచ్ వర్క్. ఆ మొత్తం ఇది పళ్ళు అంతా కూడా గ్రాండ్ రిచ్ వర్క్ వచ్చింది.
ఇది థ్రెడ్ వర్క్.
శారీ మొత్తం ఏమో ఇట్లా ఆ గోటు బార్డర్ కూడా వచ్చింది.
అవును,
అండ్ నెక్స్ట్ వన్ బుట్టీస్ వచ్చాయి.
బుట్టి.
ఆ ఆ లైన్ బార్డరే పైన కూడా వచ్చింది, చిన్న పైపింగ్ బార్డర్ లాగా వచ్చి ఆ టూ సైడ్స్ థ్రెడ్ వర్క్ చాలా బాగుంది.
బాబా టూ సైడ్స్ వచ్చింది అది కూడాను.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
అండ్ క్యాట్లాగ్.
మళ్ళీ ఇందాకటి కలెక్షన్ కి ఈ కలెక్షన్ కి కూడా సంబంధం లేకుండా కలర్స్ వచ్చాయి. మంచి చూస్ చేసుకోవచ్చు.
అండ్ దీని బ్లౌజ్ కూడా చూద్దామా ఒకసారి.
ఒక్కసారి బ్లౌజ్ కూడా చూసేద్దాము. సో మీకు వచ్చరికి క్యాట్లాగ్లో work బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వచ్చింది అనుకుంటా.
I think plain ఏనా? With blouse and stone work
so work ఒకసారి చూద్దాం. సో శారీ మొత్తం కూడా మీరు గమనించండి, మనకు వచ్చేసరికి చీర జాకెట్ ఉంటుందన్నమాట.
ఇలా వర్క్ వస్తుంది.
బాగుంది.
చాలా
ఎస్ అవును. ప్రైస్ ఎలా పడుతుంది?
సేమ్ బ్లౌజ్ కూడా శారీ ఏ క్వాలిటీతో వచ్చిందో ఆ క్వాలిటీతోటే బ్లౌజ్ వస్తుంది.
అదే అవును. ప్రైస్ ఎలా పడుతుంది?
ఆ దీని ప్రైస్ వచ్చేటప్పటికి మనకి ఆ మొత్తం కూడా thread work cotton, Bombay cotton లో మంచి థ్రెడ్ వర్క్. దీని ప్రైస్ ఎంతండి? ఏంటండి ప్యూర్ గద్వాల్ కాటన్ తో వచ్చింది.
ఓకే, మనకు వచ్చేసరికి క్వాలిటీ మొత్తం మనకి ప్యూర్ గద్వాల్ కాటన్ మీద మొత్తం మనకి వర్క్ అండి.
పద్నాలుగు తొంభై పది యాభై.
మొత్తం కూడా మనకి hand work.
Light weight Gadwal cotton boutique style, boutique style Gadwal cotton.
Yes, price వచ్చేసరికి పద్నాలుగు యాభై ఐదు పది తొంభై
ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్టీన్ ఫిఫ్టీది ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ, పది యాభై.
పది యాభై.
ఓకేనా?
Okay okay.
And set wise వాళ్ళకి వేరే ప్రైస్.
సో సెట్ వైజ్ గా కావాలన్న వాళ్ళు బాక్స్ బాక్స్ టెన్ పీసెస్ తీసుకుంటామన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మీకు అన్ని కూడా రిటైల్ ప్రైజెస్ చెప్పడం జరుగుతుంది అనమాట. అన్ని కూడా షోరూమ్ లో హెవీగా ఉండే ప్రైజెస్ అండి ఇవన్నీ కూడా. మీరు ఒక్కసారి షాప్ కి విజిట్ చేసి క్వాలిటీ చూడండి. That is the pure cotton, first cotton అని మీకు అర్థమవుతుంది.
quality కూడా గమనించుకోమని. ఆల్రెడీ మనం పెట్టిన వాటికి ఆన్లైన్ లో బుకింగ్ చేసుకున్నారు. స్వీట్ కాటన్స్ కానీ అన్ని చాలా మంది మళ్ళీ మెసేజెస్ ఎక్సలెంట్ క్వాలిటీ అండి, మేము రిసీవ్ చేసుకున్నాం సూపర్ అంటున్నారు. సో వాళ్ళందరూ కూడా మళ్ళీ వేరే డిజైన్స్ తెప్పించాము. సో ఇవి కూడా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. Next item muslin cotton, malai muslin cotton, pure muslin లో మంచి డిజైనర్ వేరు. ఇందులో పోచంపల్లి డిజైన్స్ ఉన్నాయి, ఇట్లా ఇక్కత్ స్టైల్ వస్తాయి, బుట్టి స్టైల్ వస్తాయి. ఒకసారి ఫ్యాబ్రిక్ పట్టుకో.
ఎస్, మలై
మలై కాదు, muslin, Muslin cotton చాలా స్మూత్ ఉంటుంది.
muslin, muslin malai. ఓకే, అంటే దీని వేరియేషన్ ఏంటి మనకి కాటన్ అట్లా?
ఇంకా ఈవెన్ అంటే వేరియేషన్ ఏంటంటే మలైకి మలైలో ఏంటంటే కొంచెం థిక్నెస్ వస్తుంది cloth.
Okay okay
ఇదేమో థిన్ లోనే మీకు స్మూత్ గా ఇంకా గంజి ఇస్త్రీ అవసరం లేకుండా ఫినిషింగ్ అర్థమై.
direct
విడిగా కాటన్ శారీస్ ఏంటంటే స్టార్చ్ ఫినిషింగ్ తో ఉంటాయి.
starch ఫినిషింగ్తో ఉంటాయి.
ఈ ఇదేంటంటే ఈ మస్లిన్ క్లాత్ చాలా స్మూత్ లైట్ వెయిట్ గా ఉంది.
అవును, నార్మల్గా వాష్ చేసుకొని బ్యారప్ చేసేసుకోవచ్చు అనమాట.
ఆ అంతే అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే
మస్లిన్ చాలా ఫీల్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది, బాగుంటుంది.
ఓకే, శారీ విత్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది.
ఆ ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్. ఒకటి బ్లౌజ్ కూడా చూపిద్దామా?
ఓకే ఓకే, చాలా లైట్ వెయిట్గా ఉంది కదా.
ఫ్యాబ్రిక్ ఇది కూడా మస్లిన్
బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ శారీ ఫీలే ఇచ్చేసారు.
అంతే.
అండ్ మనకు వచ్చేసరికి ఈ ఈ కలర్కి ఈ బ్లౌజ్
ఇది ఇవన్నీ కూడా సిక్స్ నైన్టీది మన వస్త్రంస్ లో ఫోర్ నైన్టీ, కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు.
ఫోర్ నైంటీ. ఓకే, మనకి బాక్స్కి వచ్చేసరికి ఎయిట్ పీసెస్ వచ్చాయా?
ఆ అంటే డిజైన్ కి టూ టూ కలర్స్ వస్తాయి. ఈ డిజైన్ లో ఆ టూ కలర్స్, ఈ డిజైన్ లో టూ కలర్స్, అట్లా మనకి eight colour chart.
డిజైన్కి టూ టూ కలర్స్. ఓకే అట్లా. Okay, కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు.
Only four ninety and set wise వాళ్ళు కాంటాక్ట్ వస్తారు. So next item Madurai georgettes అండి. Pure Madurai georgettes with golden buttis, ఆ బిగ్ బార్డర్ వచ్చింది, గ్రాండ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఓకే
అయితే వీటి ప్రైస్ చెప్తే ఆశ్చర్యపోతాం.
ఓకే,
ఎంత అనుకుంటున్నావు? ఈ మదురై జార్జెట్ సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి కేవలం ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు.
ఇప్పుడు మధురై దాటేటంటే
అది ఇక్కడ మ్యాజిక్.
చాలా తగ్గింది. ఓకే,
సో శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. గ్రాండ్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి. ఇందులో beetroot red colour, sea green colour, navy blue, purple colour and dark snuff maroon and peacock blue.
Okay. Yes. Peacock blue.
ఓకేనా? ప్రతి దానికి కూడా గ్రాండ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఫోటో ఇవ్వండి ఒకటి.
తప్పకుండా. సో ఇదిగోండి.
ఓపెన్ చేసింది ఇవ్వండి అమ్మా ఒకటి.
సో ఒక శారీ అనేది చూద్దాం.
ఒకటి ఓపెన్ చేయండి.
బా భలే టిప్గా థిక్గా పళ్ళు రిచ్ పళ్ళు.
కేవలం ఫైవ్ ఫిఫ్టీ నైన్ set wise,
ఐదు యాభై తొమ్మిది హోల్సేల్గా set wise అంటే మనకి సిక్స్ పీసెస్ తీసుకోవాలండి. సెట్ వైజ్గా తీసుకోండి, ఐదు యాభై తొమ్మిది పడుతుంది. సింగిల్ కావాలన్న వాళ్ళకి సిక్స్ థర్టీ రూపీస్ అయితే పడుతుంది.
ఆరు వందల ముప్పై రూపాయలు.
సో శారీ మొత్తం కూడా మనకి ఇలా బుట్టా వచ్చేస్తుంది అనమాట. సో అంటే మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
స్టార్టింగ్ నుంచి మామూలుగా వచ్చే జార్జెట్ మదురై జార్జెట్టే కాకపోతే మనం ఇచ్చిన challenging price, chance price, so miss చేసుకోవద్దు.
అవును, price okay అన్న. Okay
మళ్ళీ స్మాల్ బార్డర్స్ కూడా వచ్చాయి, బుట్టీస్ వచ్చి మదురై georgette grand పళ్ళు అండ్ గ్రాండ్ బ్లౌజ్.
okay
ఇది కూడా same price. Set wise తీసుకునే వాళ్ళకి five fifty nine and single వాళ్ళకి ఆరు వందల ముప్పై రూపాయలు.
okay six thirty మనకి సేమ్ కలర్ చార్ట్ వచ్చింది. బట్ ఏంటంటే మీకు బార్డర్ అలానే బుట్టి అనేది చేంజ్ అవుతుంది, కలర్ చార్ట్ అనేది సేమ్ ఉంటుంది అనమాట.
బుట్టి డిజైన్ మారింది.
నావీ బ్లూ, మెరూన్, అలానే మనకి ఇలా Krishna blue, violet colour, pink colour, అలానే మనకి green. Only five fifty nine rupees.
మళ్ళీ స్మాల్ బార్డర్స్ కూడా వచ్చాయి, బుట్టీస్ వచ్చి మదురై georgette grand పళ్ళు అండ్ గ్రాండ్ బ్లౌజ్.
Okay
ఇది కూడా same price. Set wise తీసుకునే వాళ్ళకి five fifty nine and single వాళ్ళకి ఆరు వందల ముప్పై రూపాయలు.
okay six thirty మనకి సేమ్ కలర్ చార్ట్ వచ్చింది. బట్ ఏంటంటే మీకు బార్డర్ అలానే బుట్టి అనేది చేంజ్ అవుతుంది, కలర్ చార్ట్ అనేది సేమ్ ఉంటుంది అనమాట.
బుట్టి డిజైన్ మారింది.
నావీ బ్లూ, మెరూన్, అలానే మనకి ఇలా Krishna blue, violet colour, pink colour, అలానే మనకి green. Only five fifty nine rupees.
Madurai georgette లో సిల్వర్ బుట్టీస్, లెహరియా ప్యాటర్న్, క్రాస్ లైన్స్ వచ్చేసాయి. ఇది కూడా గ్రాండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేస్తుంది.
Okay okay
సో సిక్స్ కలర్ చార్ట్. ఇది వచ్చేటప్పటికి హోల్సేల్ ప్రైస్ సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఫైవ్ సెవెంటీ నైన్, ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
ఐదు డెబ్బై తొమ్మిది. ఓకే,
అండ్ సింగిల్ తీసుకునే వాళ్ళకి ఆరు వందల యాభై రూపాయలు.
సిక్స్ ఫిఫ్టీ పడుతుంది.
Only six fifty single. Grand పళ్ళు అంతే తులసి అలానే వస్తుంది.
Okay okay కానీ డిజైన్ చూడాలి కదా.
ఆ చూడాలి కదా, టాజిల్స్ వస్తాయి, గ్రాండ్ పళ్ళు వస్తుంది, గ్రాండ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ Okay
Full branded cloth, rough and tough washable.
అవును, Yes.
Even Ananda blue కూడా పోదు. సో ఎలా వాష్ చేసుకున్నా అంతే. సో ఇది కూడా అంతే, chance price only five seventy nine and single వాళ్ళకి సిక్స్ ఫిఫ్టీ.
Okay okay సిక్స్ ఫిఫ్టీ అనమాట.
సో ఈ మదురై జార్జెట్ లోనే నెక్స్ట్ డిజైన్ బుట్టీస్ డిజైన్. బుట్టీస్ లో కూడా ఇలా కలర్ఫుల్ కలర్స్ వచ్చేసాయి.
సిల్వర్ బుట్టి.
So navy blue, purple, peacock blue, sea green, beetroot pink and wine colour.
Okay okay okay
ఇవన్నీ కూడా అంతే price, only five seventy nine and six fifty.
okay six fifty six fifty rupees.
Okay, single.
Okay, next collection.
Next collection linen cotton లో చాలా ట్రెండీ డిజైన్స్ వచ్చేసాయి. సో ఇవన్నీ కూడా చాలా సాఫ్ట్ గా ఉన్నాయి. ఒకసారి ఫ్యాబ్రిక్ పట్టుకొని చెప్పు ఎలా ఉందో.
Okay వదినా, లెనినా ఇవన్నీ కూడాను.
లెనిన్ లో చాలా స్మూత్ కలెక్షన్. అలా అని లెనిన్ లో కూడా మనకేంటంటే స్టిఫ్ గా కొంచెం లెగిచేవి అలా ఉంటాయి. అలా కాకుండా cotton linen, pure cotton linen లో చాలా బాగుంది.
okay ఎస్ వదినా.
చిన్న సిల్వర్ బార్డర్ వచ్చింది ఒక టూ ఇంచెస్ తోటి.
ఓకే,
And blouse part. ఇవి ప్రైస్ ఎంత చెప్పాలండి చూడండి ఒకసారి. ఓకే,
ఓకే, అండ్ హోల్సేల్గా తీసుకొని అంటే బిజినెస్ చేసే వాళ్ళకి ఇలాంటి ఐటమ్ అనేది కలుపుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
బిగ్ పళ్ళు వచ్చింది.
లెనిన్లోనే హెవీ క్వాలిటీ అండ్ పళ్ళు వచ్చరికి రిచ్ పళ్ళు, అలానే మనకి పెద్ద పళ్ళు అయితే వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ కాంబినేషన్ ఇచ్చేసారు, చాలా బాగుంది. అండ్ శారీ మొత్తం కూడాను ఇది అంటే ఇది స్పెషల్ డిజైన్ కదా వదిన, ఇప్పుడు ఈ కలర్ అనేది ప్రతి శారీ మీద ఇదే కలర్ అనేది రన్ అయిపోయింది.
అవును,
మనకి బ్యాక్గ్రౌండ్ అనేది డార్క్ గా ఇచ్చేసేసారు. సో దీని ప్రైస్ ఎలా పడుతుంది ఇవి లెనిన్స్?
ఇవి సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి కేవలం మూడు వందల పది రూపాయలు.
త్రీ టెన్ రూపీస్ పడుతుంది. ఇప్పుడు మనకి సెట్కి వచ్చేసరికి సెవెన్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. వీటిల్లోనే మనకి డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క డిజైన్ కూడా అయితే చూసేద్దాము. సో ఇప్పుడు చూసిన డిజైన్కి వచ్చేసరికి సెవెన్ కలర్ చార్ట్ ఇవ్వనమాట. Next design multi colour design.
Multi colour designer చాలా బాగుంది.
Wow,
దేని కలర్ కి అది మ్యాచింగ్ తోటి. ఇది కూడా అంతే సెట్ వైజ్.
మనం ఏంటంటే బ్యాక్గ్రౌండ్ కలర్ చూస్ చేసుకోవాలి. అంటే మెయిన్ కలర్ అంటే మనకి rose pink, light green shade, pista green shade, అలానే grey colour, yes, wow, lemon yellow, next వచ్చరికి baby pink, sky blue, eight colour chart వచ్చింది, చాలా బాగుంది తప్పకుండా.
Pista green shade, grey colour, kaju colour, దాని మీద కూడా lemon yellow and baby pink and sky blue. దీన్ని కూడా ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దామా?
సో ఇది ఓపెన్ చేద్దామా? ఓకే,
ఇవి కూడా అంతే, చాలా బాగుంది.
అండ్ చాలా బాగుంది.
మల్టీ కలర్ డిజైనర్. ఇంకా దీనికి ఏం మెయింటెనెన్స్ అవసరం లేదు తులసి, రఫ్ అండ్ టఫ్ వాషబుల్.
నార్మల్ వాష్ చేసుకొని, అవును, రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు.
ఇదిగోండి పళ్ళు అండ్ నెక్స్ట్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు వచ్చరికి ఈ విధంగా ఉంటుంది. హోల్సేల్ ప్రైస్ వరకు కేవలం మూడు వందల పది రూపాయలు పడుతుంది. క్వాలిటీ మాత్రం లెనిన్లోనే ఫస్ట్ క్వాలిటీ అండి. ఇవి వచ్చేసరికి మనకి ఇంకా డిజైన్స్ ఉన్నాయి, మిస్ చేయకుండా వాచ్ చేద్దాము. దీంట్లో మనకి ఎయిట్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ డిజైన్
ఇవి ఎక్స్ప్లెయిన్ చేసేస్తాం కదా కలర్స్.
అయిపోయినాయి.
ఇది వచ్చేసి డిజిటల్ డిజైన్ లాగా వచ్చింది, చాలా బాగుంది.
ఓకే
ఇవి కూడా కలర్స్ అన్ని కూడా ఇంగ్లీష్ కలర్స్, ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా కష్టమే.
ఓకే అదినా
సో మంచి బేబీ పింక్ అండ్ కొంచెం Lavender matching.
లావెండర్ కలర్ లాగా. Okay,
ఇది కూడా గ్రీన్ లో పిస్తా గ్రీన్ మ్యాచింగ్. ఇది కూడా పీచ్ పింక్, పీచ్ పింక్ తోటి చాలా colourful matching and grey colour, grey colour తో వచ్చింది.
అవును, పీచ్ పింక్. ఇది వచ్చరికి మనకి coffee colour షేడ్కి మనకి mustard.
పైనాపిల్ ఎల్లో కలర్ వచ్చింది And sea green వచ్చింది.
Wow, nice.
అండ్ ఇది కూడా మస్టర్డ్ ఎల్లో వచ్చింది. సో ఇది కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్.
Mustard yellow
సో ఒకటి దీన్ని కూడా ఆ సీ బ్లూ
చాలా డిఫరెంట్గా ఉంది కదా, నైస్.
చాలా బాగుంది, చాలా సాఫ్ట్ గా ఉంది.
అసలు లైట్ వెయిట్, అవును, స్పెషల్ బ్లౌజ్.
పళ్ళు కూడా బ్లౌజ్ చాలా స్పెషల్ డిజైన్, పళ్ళు క్రేయాన్స్ డిజైన్ చాలా బాగుంది.
ఇది మనకి పళ్ళు వచ్చింది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్పెషల్ గా వస్తుంది. చాలా బాగుంది ఐటమ్ అనేది, ఎవరు మిస్ చేసుకోవద్దు. మొత్తం కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్ డిజైన్ లా ఉంది. ఇప్పుడు మనం థర్డ్ డిజైన్ లో ఎయిట్ కలర్ చార్ట్ అయితే చూసాము. అండ్ ఫోర్త్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఫోర్త్ డిజైన్ లో
ఇదంతా కూడా డిజిటల్ ఫ్లోరల్ మ్యాచింగ్. అన్ని కూడా దేని శారీ కలర్ కి తగ్గట్టుగా ఫ్లోరల్ డిజైన్ తోటి మ్యాచింగ్.
అవును మనకి బ్రాడ్ లో డిజిటల్ ప్రింట్ అనమాట.
చాలా బాగుంది.
భలే ఉన్నాయి అది నా colour chart.
ఇది కూడా eight colour matching. Okay, three four five seven colour matching.
Okay, open pick చేద్దాం.
యా, సో కలర్స్ అన్ని కూడా మీరు చూడండి, మనకి పెద్ద పెద్ద బంచెస్తో మనకి డిజిటల్ వేర్గా వచ్చిందనమాట. ఇది మనకి పళ్ళు విత్ బ్లౌజ్ చూద్దాం.
అట్రాక్టివ్ పళ్ళు అండ్ బ్లౌజ్, చిన్న బ్లౌజ్, చిన్న ఫ్లవర్ బుట్టీస్తో బ్లౌజ్.
ఐటమ్ బాగుంది కదా, బ్లౌజ్ చాలా బాగుంది. ఇప్పుడు మనకి హోల్సేలర్స్కి త్రీ టెన్ రూపీస్ చెప్పాము, అండ్ రిటైలర్స్కి
రీటైలర్స్ కి ten percent extra.
Okay. Next డిజైన్లో నెక్స్ట్ కలర్ చార్ట్ వదిన ఈ డిజైన్ చూడ, అసలు మనకి లీఫీ డిజైన్ ఎలా ఇచ్చారో.
చాలా బాగుంది. అసలు ఏ డిజైన్ తీసేయటానికి లేదు అన్నట్టుగా ఉన్నాయి.
అవును
ఆ ఇది కూడా డిజిటల్ డిజైన్ లో మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వచ్చేసింది. ఇవి కూడా అన్ని డస్టీ చార్టేనండి. ఎన్నిసార్లు కట్టినా కూడా చాలా
ఇది హ్యాండ్ డై అండి. హ్యాండ్ డై వేసేటప్పుడు వస్తుంది.
అవును,
కొత్తదనంగా ఉంటుంది, బోరింగ్ గా ఉండదు,
అవన్నీ అద్దకం, చేతి అద్దకం చేస్తారు.
ఎస్, కూల్ చార్ట్.
కూల్ గా ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్ లో కూల్ క్లైమేట్ గా జీరో మెయింటెనెన్స్ గా హ్యాపీగా వాడుకోవచ్చు.
స్మూత్గా ఎలా వస్తుంది? చేతితో అద్దకం చేసేటప్పుడు డై వస్తుంది.
కాటన్స్తో పాటు లెనిన్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ఆ మళ్ళీ చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్, అందుకే చెప్తున్నాము.
అవును, దీంట్లో ఇది ఓపెన్ చేద్దామా?
సో ఇది రీసెల్లర్స్ కి సెట్ వైస్ తీసుకునే వాళ్ళకి ఓన్లీ త్రీ టెన్, మూడు వందల పది రూపాయలు.
ఊరి కాటినప్పుడు బరకే రావాలి. రూపాయి అయినా మీటర్ రెండు
ఓకే
ఇందులో ఈ డిజైన్ లో కూడా మనము
వందల ఇరవై రూపాయలు ప్రాబ్లం అవుతుంది, అది బరక వస్తుంది.
ఓకే ఓకే
ఒకటి ఓపెన్ చేద్దాము. చాలా అంటే చాలా బాగుంది. ఆ పళ్ళు కూడా మ్యాంగో బుట్టీస్ తో వెరైటీగా ఉంది కదా. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి షార్ట్ ఫ్లోరల్ బుట్టీస్, బా చాలా బాగుంది.
షార్ట్ ప్లాటర్. అవును, శారీ మొత్తం కూడా చాలా బాగుంది.
ఈవెన్ వాషింగ్ మిషన్ లో అయినా వేసేసుకోవచ్చు చక్కగా. డైలీ వేర్ గా ఎంప్లాయీస్ కి కూడా హ్యాపీగా ఉంటుంది,
ఇవన్నీ కూడా హ్యాండ్ వేసారు,
అవును
జర్నీస్ కానీ చాలా బాగుంది.
లోకల్ ప్రింట్స్ కాదు, హ్యాండ్ అయ్యేది.
అవును, ఓకేనా?
ఓకేనా? సో ఇవన్నీ కూడా ఈ ప్రైస్ లో మీకు ఇంత కలెక్షన్ ఉందండి.
బ్లౌజ్ కూడా కాస్ట్లీ బ్లౌజ్ వస్తుంది, లైనింగ్ కూడా అక్కర్లా.
అండ్ నెక్స్ట్ మళ్ళీ మనము ఫ్యాన్సీ వేరు, తర్వాత లైట్ వెయిట్ పట్టు వేరు, అవన్నీ కూడా వీడియో చేద్దాము. సో రంజాన్ కి కూడా వర్క్ కలెక్షన్స్ చాలా వచ్చేసాయి. ఒక్కసారి జస్ట్ అట్లా చూపిద్దాము.
ఓకే, తప్పకుండా.
తర్వాత దాని నాకు work collections.
Next item
so ఇవే కాకుండా మనకి రంజాన్ కి హెవీ వర్క్స్ లో కూడా చాలా డిజైన్స్ వచ్చాయి తులసి.
అవి నాలుగు తొంభై, మూడు వందలు మేడం.
ఊరికే శాంపిల్ చూపిస్తున్నాం ఎందుకంటే వీడియో లాగ్ అవుతుందని. ఒకటి పిక్ చూపించు. ఇట్లా సన్న వర్క్ తో రిచ్ పళ్ళు వచ్చి నీ పార్ట్ వరకు వర్క్ వస్తుంది. అండ్ హిప్ బెల్ట్ కూడా వస్తుంది.
హిప్ బెల్ట్ వచ్చింది,
ఆ చాలా అది ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ వరకు కూడా సరిపోయేంత big Hip belt అనమాట.
hip belt. Okay okay.
And blouse కూడా వర్క్ వస్తుంది. అండ్ ఇందులో కలర్ చార్ట్ వచ్చేసి అదిగో గోల్డ్ లో మనకి ఇది dark purple,
ఇప్పుడు మనం ఇది వచ్చేసరికి dark purple colour. So this is the dark purple అండి, మీకు ఈ విధంగా కనిపిస్తుంది అనమాట.
ఆ మొత్తం కట్ వర్క్ వచ్చింది చూపించావా?
అవును.
బోర్డర్ గాని పళ్ళు గాని. ఇదిగో డార్క్ ద్రాక్ష కలర్, పర్పుల్ కలర్, అలానే మంచి చెర్రీ రెడ్ కలర్, ఒక తర్వాత డార్క్ నేవీ బ్లూ కలర్ ఇవి, అండ్ నెక్స్ట్ మెరూన్ కలర్.
ఓకే,
వస్త్రం వచ్చేస్తే మీకు ప్లెంటీ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయండి. వస్త్రం ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా ఐటమ్స్ కూడా చూడొచ్చు. JOY'S TRENDS లో కూడా మేము రెగ్యులర్ గా పట్టు వీడియోస్, ఇట్లా వర్క్ శారీస్, తర్వాత రీసెల్లర్స్ కి ప్రాఫిట్ తెచ్చిపెట్టే ఐటమ్స్ కూడా పెడుతున్నాము. తులసి అది వచ్చి ప్లాటినం సిల్వర్ వర్క్, ఇదిగో ఇది చూడు అలా వస్తుంది.
ఓపెన్ చే అది నేను ఒకసారి ఓపెన్ చేస్తే ఒక ఐడియా.
ఆ ఓకేనా? ఒకటి పిక్ చూపిద్దామా?
బాబా బాబా, రంజాన్కి భలే ఉన్నాయి అసలు.
చాలా బాగుంది చూడు కలెక్షన్ చూడు మంచి కలెక్షన్ అద్దరిపోతుంది కట్ వర్క్ శారీస్.
హ్మ్.
సో అది
పండక్కి చీర కడితే ఎక్కడి నుంచి కడితే షోరూమ్‌లో నుంచి తీసుకొచ్చారా అంత ఐటెంలా ఉంది.
ఆ, ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉండేవి.
అబ్బబ్బబ్బబ్బా!
మన వస్త్రంస్ లో ఓన్లీ సెవెంటీన్ నైన్టీ, పదిహేడు వందల తొంభై రూపాయల్లో వచ్చేస్తున్నాయి.
ఇవన్నీ కూడా. ఓకే వదినా.
సో ఇలా కలెక్షన్స్ చాలా ఉన్నాయి.
హ్మ్.
సో వస్త్రంస్కి వచ్చేయండి. guntur చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు వస్త్ర గు- guntur చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు వస్త్రంస్కి వచ్చేయండి.
వస్త్రం. ఓకే.
దూర ప్రాంతాల వాళ్ళు కూడా వస్త్రంస్కి వస్తే మీకు మంచి భరోసాతో మేమే అన్ని ఐటమ్స్ కూడా ఇస్తాము. మీకు ప్రతిదీ చివరి శారీ వరకు కూడా అమ్ముడుపోవటం అనేది గ్యారంటీ. అట్లా స్ట్రాంగ్ సెలెక్షన్ ఉంటుంది. మీకు ఐటమ్ చూస్తేనే అర్థమైపోతుంది. ఈవెన్ టూ హండ్రెడ్ రూపీస్ నుంచి చూపించాను కదా ఇందాక లెనిన్స్ కూడా త్రీ టెన్ లో ఎంత కలర్ఫుల్ ఐటమ్ ఉన్నాయి.
హ్మ్. అవును.
అట్లానే తులసి మళ్ళీ నెక్స్ట్ ఇదిగో పెట్టుబడులకి కూడా ఇట్లా ఆ, ఇవి కూడా టూ ఆట్ లోనే త్రీ బిలో వచ్చేస్తాయి.
హ్మ్.
ఇట్లా కలర్ఫుల్ కలెక్షన్ ఉన్నాయి. So ఇట్లా మనకి అందరికి పెట్టుబడి చీరల దగ్గర నుంచి, అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి పట్టు చీరల వరకు కూడా మొత్తం ల్యాండ్ మార్క్ వస్త్రం.
okay.
సో మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాము. Happy Easter, happy Ramzan, Ugadi అన్నిటికీ కూడా వస్త్రంస్ వాళ్ళం రెడీగా ఉన్నాము. సో వచ్చేసేయండి. Thank you, నమస్తే.